హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన కందుల దుర్గేష్ గారు టీచర్స్ కాలనీ చివటం దగ్గర టర్నింగ్ దగ్గరికి రావటం అయితే జరిగింది. అక్కడ రోడ్ బాగా విపరీతంగా పాడైపోయింది. అలాగే డ్రైన్ వ్యవస్థ లేదు ఇక్కడ. అది చాలా ఘోరంగా బార్డర్లో ఉంటుంది, ఆ టైప్లో తయారైంది ఇక్కడ రోడ్డు. దాన్ని చూడడానికి విచ్చేశారు కందుల దుర్గేష్ గారు. ఈ డ్రైన్ వ్యవస్థ అదేవిధంగా రోడ్డు చాలా దెబ్బతిన్నాయి. డ్రైనేజీకి అయితే వెళ్ళడానికి దారి లేదు. దాని గురించి చూసి ఇక్కడ ఆ పనులు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో వారు రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూడొచ్చు.
అట్లేవులేండి, ఇంకా
లేకపోతేనేమో టీవీలో వస్తుంది, అదేవిధంగా చూడడం జరిగింది. గతంలో కూడా దీని సంగతి తెలుసు. దీనికి ఇప్పుడే కాదు, గతంలోనే మనం ఒక డెబ్బై రెండు లక్షలతోటి రమారమి తొమ్మిది వందల డెబ్బై మీటర్లు ఉన్నటువంటిది, విడ్త్ వచ్చి ఒక ఐదు మీటర్లు ఉంటుంది, దీన్ని ఫైవ్ ఫీట్ ఉంటుంది. దీన్ని ఏదో రకంగా చేయాలనేటువంటి ప్రయత్నం చాలా రోజుల నుంచి చేస్తున్నప్పటికీ కూడా కొంత ఇతరత్ర కారణాల వల్ల అది కుదరలేదు. ఇప్పుడు కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను. డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ అనేటువంటిది ఒకటి ఉంటుంది మనకి. ఆ డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్లో ఒక ప్రపోజల్గా పెడతాం దీన్ని. అదేవిధంగా మరో పక్కన పంచాయతీరాజ్లో కూడా ఒక ప్రపోజల్ పెట్టి రెండిట్లో ఏది ఫీజిబుల్ అయితే అది శాంక్షన్ చేయాలని చెప్పి కలెక్టర్ గారిని కోరటం జరిగింది. వారు కూడా సమ్మతించారు. త్వరలోనే దాన్ని అన్ని రకాల శాంక్షన్స్ తీసుకుని తప్పనిసరిగా ఈ రోడ్డుని, అదేవిధంగా డ్రైన్, పంచాయతీరాజ్లో డ్రైన్ కూడా పెడతాం. ఎందుకంటే నాకు తెలిసి ఒకటి ఇప్పుడే కాదు, ముందు నుంచి ఉన్నటువంటి మాట ఏంటంటే డ్రైను రోడ్డు సైమిల్టేనియస్గా జరిగితేనే రోడ్డు నిలబడుతుంది, లేకపోతే రోడ్డు నిలబడదు. మనం ఎంత మంచి రోడ్డు వేసినా కూడా రోడ్డు నిలబడదు. దానికి కారణం ఏంటంటే డ్రైన్ బాగుంటే, డ్రైన్లో వాటర్ వెళ్ళిపోతుంటే వాటర్ ఓవర్ఫ్లో ఈ రోడ్డు మీదకి రాకపోతే మనకు రోడ్డు నిలబడదు పది కాలాలు. లేదంటే మాత్రం ఓన్లీ రోడ్డు వేసినా ఓన్లీ డ్రైన్ వేసినా కూడా ప్రయోజనం లేదు. కాబట్టి రోడ్డు డ్రైన్ రెండు సైమిల్టేనియస్గా వేసేలాగా ప్లాన్ చేస్తున్నాం. త్వరలోనే దీని మీద పూర్తి స్థాయి శాంక్షన్లు తెచ్చుకుని మొదలు పెడతాం. కొంచెం ఈ సీజన్, ఈ వర్షం సీజన్ అయిన వెంటనే మొదలు పెడతాం. వర్క్ మొదలుపెట్టి తప్పనిసరిగా చేస్తాం. Thank you sir. Thank you sir.
కాకపోతే ఏంటంటే మన దగ్గర ప్యాడీ ఎక్కువ పండించేసారు ఈసారి, డబ్బులు వెంటనే పడిపోతున్నాయి అనేది ఒకటి. రెండోదేమో దిగుబడి పెరిగిపోయింది, ఇక అరవై ఐదు బస్తాలు డెబ్బై బస్తాలు వచ్చేస్తున్నాయి. దిగుబడి పెరిగిపోయింది. ఈ దీనివల్ల ఏమో ఎంత మనం ఎంత మనం తీసినా మళ్ళీ అక్షయ పాత్ర నుంచి వచ్చినట్టు వచ్చేస్తారు. వచ్చి మాకు టార్గెట్ అవ్వలేదు, టార్గెట్ అవ్వలేదు.